పోర్న్ ప్రతి దేశానికి సమస్యగా మారుతుంది. ఈ విషయంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. రకరకాల డిమాండ్లు తెరపైకి వస్తున్నాయి. మన దేశంలో అయితే కొన్ని వెబ్సైట్స్ ని బ్లాక్ చేశారు. అయితే మరో దారిలో వాటిని చూసేస్తున్నారు జనాలు. ఇలాంటి వాటిపై రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆసక్తికర విషయం లేవనెత్తారు. అశ్లీల కంటెంట్కు ఆల్టర్నేటివ్ రూపొందించాలంటున్నారు పుతిన్. ప్రజల దృష్టిని ఆకర్షించడానికి మరింత ఆసక్తికరమైన, ఉద్వేగభరితమైన ఏదైనా కొత్త అంశాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు. రష్యా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు విషయాలపై ఆయన స్పందించారు. ఇక ఈ కామెంట్స్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా పోర్న్ సైట్లు సందర్శిస్తున్నారని, ఇది కేవలం రష్యాకు మాత్రమే ఉన్న సమస్య కాదని, ప్రతి దేశానికి ఉన్న సమస్య అని ఆయన వ్యాఖ్యానించారు. అందువల్ల అటువంటి కంటెంట్ను నిషేధించడానికి మరింత బలమైన ప్రత్యామ్నాయాన్ని అందించడం చాలా ముఖ్యమని అభిప్రాయపడ్డారు. ఇదే సమయంలో ఇటీవల దేశంలో జరుగుతున్న జననాల రేటును పరిష్కరించే లక్ష్యంతో ఆసక్తికర సూచనలు చేశారు పుతిన్. ఇందులో భాగంగానే మధ్యాహ్న భోజనం, సాయంత్రం కాఫీ విరామ సమయాల్లో లైంగిక కార్యకలాపాల్లో పాల్గొనాలని, దేశంలో తగ్గుతున్న సంతానోత్పత్తి రేటును పెంచాలని సూచించారు. ప్రస్తుతం రష్యాలో సంతానోత్పత్తి రేటు ఒక్కో మహిళకు సుమారు ఒకటి పాయింట్ ఐదు మంది పిల్లలు ఉండగా, ఇక జనాభా స్థిరత్వానికి అవసరమైన రెండు పాయింట్ ఒకటి కంటే ఇది తక్కువ అనే ఆందోళన నేపథ్యంలో ప్రెసిడెంట్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో అవిరామంగా కొనసాగుతున్న యుద్ధం గురించి పుతిన్ స్పందించారు. ఇక ఇందులో భాగంగా ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. దీనిపై ఎలాంటి ముందస్తు షరతులు పెట్టుకోకుండా బేషరతుగా చర్చలకు సిద్ధంగా ఉన్నామని పుతిన్ వెల్లడించారు.